అటు ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి టీడీపీ తమ ఎంపీలతో ఢిల్లీలో కీలక సమావేశం నిర్వహించింది. ఈ పార్లమెంటరీ పార్టీ సమావేశానికి మంత్రి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేశ్ అధ్యక్షత వహించి ఎంపీలకు కీలక దిశానిర్దేశం చేశారు. ఇవాళ జరగబోయే పోలింగ్లో అనుసరించాల్సిన వ్యూహం, ఓటింగ్ ప్రక్రియలో పాటించాల్సిన నిబంధనలపై మంత్రి లోకేశ్ ఎంపీలకు స్పష్టమైన సూచనలు అందించారు. India కూటమి అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేయాలని, ఓటింగ్ సమయంలో ఎలాంటి పొరపాట్లకు తావు ఇవ్వకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు లోకేశ్. ఇక ఈ ఎన్నికల్లో NDA తరపున మహారాష్ట్ర గవర్నర్ CP Radhakrishnan పోటీలో ఉండగా, ప్రతిపక్ష India కూటమి ఉమ్మడి అభ్యర్థిగా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ సుదర్శన్ రెడ్డి బరిలో ఉన్నారు. టీడీపీ NDAలో భాగస్వామి కావడంతో తమ కూటమి అభ్యర్థికే పూర్తి మద్దతు తెలుపుతోంది. ప్రస్తుతం Parliament ఉభయ సభల్లో ఉన్న సంఖ్యాబలాన్ని పరిగణలోకి తీసుకుంటే NDA అభ్యర్థి CP Radhakrishnan విజయం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కూటమిలోని భాగస్వామ్య పక్షాలన్నీ తమ ఎంపీలు విధిగా ఓటింగ్లో పాల్గొనేలా చూస్తూ ఉన్నాయి.